అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు జీతాలు పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారాన్ని తెలుసుకుందామండి. సో వీడియో అయితే ఉదయం ఆఫ్టర్నూన్ అండి, పన్నెండు గంటల సమయానికి ఇప్పటి వరకు ఉన్న తాజా అప్డేట్ ప్రకారం అయితే వీడియో చేయడం జరిగింది. సో వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. వీడియోకి దయచేసి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీలో ఎవరికైనా జీతాలు కానీ పెన్షన్లు కానీ జమ అయినట్లయితే కామెంట్ చేయండి. ఇంకా విషయానికి వచ్చినట్లయితే జూలై నెల జీతాలు పెన్షన్లు జమ అవుతున్నాయని ఒకసారి చెక్ చేసుకోగలరు. సో ఇంతవరకు ఎవరెవరికి జమ అయ్యాయి, ఇంకా ఎవరెవరికి జమ కావాల్సి ఉంది, సో టోటల్గా ఈరోజు ఎంత ఎంత శాతం జమ అవుతుంది అన్న పూర్తి సమాచారాన్ని తెలుసుకుందాము. ఇంకా లేట్ ఎందుకు ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇంకా ముందుగా శుభవార్త ఏంటంటే Vizag Seethammadhara family pension just credit now Union Bank of India అంటే మనకు జమ అవుతున్నాయండి. ఫ్యామిలీ పెన్షన్ సంబంధించి జమ అయ్యాయి మనకు సీతమ్మధార. ఇంకా అనకాపల్లి డిస్టిక్ అలాగే బ్యాచ్ నెంబర్స్ అలాటెడ్ అండి. సో బ్యాచ్ నెంబర్స్ ఏవైతే అలాట్ అయి ఉంటాయో అవి మనకు వన్ ఆర్ టూ అవర్స్లో క్రెడిట్ అవుతుందండి. సో ఇది వాస్తవము. సో ఒక బిల్ నెంబర్ చెక్ చేసినట్లయితే ఇక్కడ ఈక్వల్ స్టేజ్లో ఉంది. బిల్ నెంబర్ వచ్చేసి ఇది. సో మళ్ళీ మరొక bill number bill status check చేసినట్లయితే పేమెంట్ పెండింగ్ స్టేటస్ వచ్చేసి మనకు process for payment disbursement through R B I equal stage అయితే ఉంది. సో ఇది ఈక్వల్ స్టేజ్లో ఉంది. ఈ బిల్లుకు బ్యాచ్ నెంబర్ అలవాటు అలాట్ అవ్వాల్సిందైతే ఉంది. సో కాబట్టి ఈ బిల్లు ఈవినింగ్ కల్లా జమ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. మరొక బిల్ చెక్ చేసినట్లయితే సేమ్ ఈక్వల్ స్టేజ్లోనే ఉందండి. సో ఈక్వల్ స్టేజ్లో ఉండే బిల్లులు మనకు ఈరోజు ఈవినింగ్ కల్లా అంటే మధ్యాహ్నం లోపల బ్యాచ్ నెంబర్స్ అలాట్ అవడము, అలాగే ఈవినింగ్ లోపల జమ అవడము. మరొక బిల్ పేమెంట్ పెండింగ్ స్టేటస్ కనుక చెక్ చేసుకున్నట్లయితే so payment payment status process with batch number అనేది రావడం జరిగింది. So payment in progress with batch number two four two nine three. So ఈ బ్యాచ్ నెంబర్స్ అలాట్ అయినది వన్ ఆర్ టూ అవర్స్ కల్లా జమ అవుతుంది. అదేవిధంగా మరొక బిల్లు కూడా బ్యాచ్ నెంబర్ అనేది మనకు two four two nine one, ఇది కూడా మనకి ఆల్మోస్ట్ ఒక గంటలో జమ అవుతుంది. సీతమ్మ ధార పెన్షన్లు జమ అవుతున్నాయి, ఒకసారి చెక్ చేసుకోండి. పులివెందుల కూడా ఈక్వల్ స్టేజ్లో అయితే ఉందండి బిల్లు.
సో ఇక మనం స్క్రీన్ మీద చూస్తున్నాము, సీతమ్మధార పెన్షన్ స్టేటస్ వచ్చేసి కొన్ని బిల్లులు ఈక్వల్ స్టేజ్లో ఉన్నాయండి. సో ఇక్కడ మనకు ఒక్కొక్క ట్రెజరీ పరిధిలో తీసుకున్నట్లయితే సో అక్కడ చాలా మంది Employees మరియు పెన్షనర్స్ అందరూ ఉంటారండి. సో ఈ విధంగా Employees పెన్షనర్స్లలో ఈ బ్యాచ్ నెంబర్స్ ఎవరెవరికి అలాట్ అవుతాయో అంటే బ్యాచ్ నెంబర్స్ అనేవి ర్యాండమ్గా అలాట్ అవ్వడం జరుగుతుందండి. సో వారందరికీ మొదటగా జీతాలు పెన్షన్లు జమ అవుతాయి, తర్వాత మిగతా వారికి అలాట్ అవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా ర్యాండమ్గా ఒకే ట్రెజరీ ఉన్నా కూడా అందరికీ అందరికీ ఒకేసారి అయితే ఆల్ డన్ అయితే అవ్వదండి. ఎందుకంటే ఇలా ఈ విధంగా బ్యాచ్ నెంబర్స్ అనేవి ర్యాండమ్గా ఒక ట్రెజరీ పరిధిలో ఈ విధంగా అలాట్ అవ్వడం జరుగుతుంది. ఇదంతా ఆర్బీఐలో ఈ కుబేర్ సిస్టమ్. సో ఇక్కడ సాఫ్ట్వేర్ అనేది ర్యాండమ్గా పిక్ చేసుకొని వాళ్ళ వాళ్ళకి జమ చేస్తుంది అనమాట. సో ఇక్కడ మాన్యువల్ ప్రాసెస్ ఏమి ఉండదు కాబట్టి ఎవరికైనా సరే లేట్గా వేసినారంటే అది అధికారుల తప్పు కాదు, ఇదంతా ఆర్బీఐ ఈ కుబేర్ సిస్టమ్ అండి. సో కాబట్టి మనకు ఈ విధంగా పనిచేస్తుంది అనమాట. సో ఇందాక సీతమ్మధార ట్రెజరీ పరిధిలోనే ఒకరు family pensioner F P family pensioner credit అని అయితే అన్నారు. ఇక్కడ మరొక పెన్షనర్ వచ్చేసి ఈక్వల్ స్టేజ్లోనే ఉందన్నారు. కాబట్టి మీ టైం వచ్చే వరకు వెయిట్ చేయాల్సి అయితే ఉంటుంది. కాకపోతే ఆల్ బిల్స్ అనేవి ఆగస్టు ఒకటి లేదంటే రెండో తేదీ లోపల జమ అవుతాయండి. సో ఇప్పుడు ఇది ఈక్వల్ స్టేజ్లో ఉంది కాబట్టి ఈవినింగ్ కల్లా అయితే జమ అవుతుంది, లేదంటే రేపు మార్నింగ్ జమ అవుతుంది. అనంతపూర్, చిత్తూరు, అలాగే మార్కాపూర్, రాజమండ్రి ట్రెజరీ పరిధులలో, ఇక చిత్తూరు, అనంతపూర్, శ్రీకాకుళం, ఎర్రగొండపాలెం, అనంతపూర్ ఇవన్నీ కూడా మనకు ఈ కుబేర్ స్టేజ్లో ఉన్నాయండి. ఇక పెన్షనర్లకు సంబంధించి తాజా సమాచారం ఏంటంటే ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ బిల్లులన్నీ కూడా ఈ కుబేర్లోకి ప్రవేశించాయి. అందువల్ల ఈ రోజు ఒకటో తేదీన బ్యాంక్ ఖాతాల్లో ఖచ్చితంగా జమ అవుతాయనే విషయాన్ని గమనించగలరు అనేది తాజా అప్డేట్ రావడం జరిగింది. మరొక బిల్ స్టేటస్ పిఠాపురం అండి, బ్యాచ్ నెంబర్స్ అయితే అలాటెడ్, ఇంకా బ్యాచ్ నెంబర్ అలాటెడ్. మరొక బిల్ స్టేటస్ చూస్తున్నట్లయితే ఈ రోజు పెన్షన్ క్రెడిట్ అవుతుందా? అనంతపూర్ ఖచ్చితంగా క్రెడిట్ అవుతుందండి. సో ఈ కుబేర్ స్టేజ్లో అయితే మరొక బిల్లు ఉన్నది. కర్నూలు సర్వీస్ పెన్షన్ అండి, ఎస్టీఓ పరిధిలో మనకు ఈ కుబేర్ స్టేజ్లో అయితే ఉన్నాయి. ఇక పెద్దాపురం సర్వీస్ సర్వీస్ పెన్షనర్ వచ్చేసి బ్యాచ్ నెంబర్స్ అలాట్ అయింది. సో ఈ విధంగా బ్యాచ్ నెంబర్ అలాట్ అయిందంటే వన్ ఆర్ టూ అవర్స్లోనే జమ అయ్యే అవకాశం ఉంది. జమ్మలమడుగు ఈ కుబేర్, పేమెంట్ వచ్చేసి మరొక బిల్లు, ఇది విజయ విశాఖపట్నం సీతమ్మధార అండి. ఇక్కడ చూస్తే మనకు బ్యాచ్ నెంబర్ అలాట్ అవ్వడం జరిగింది. అవన్నీ మరి కాసేపట్లో జమ అవుతాయి. ఇక్కడ పెద్దాపురం సంబంధించి బ్యాచ్ నెంబర్స్ అలాట్ అయ్యండి. సో పెద్దాపురం పెద్దాపురం పరిధిలో వాళ్ళు చెక్ చేసుకోగలరండి. సో బ్యాచ్ నెంబర్స్ అలాట్ అయ్యాయి, జీతాలు మరియు పెన్షన్లు సో జమ అవుతున్నాయి. ఏలూరు, నూజివీడు, చిత్తూరు ఇవన్నీ కూడా మనకు ఈ కుబేర్ స్టేజ్లో ఉన్నాయండి. ఇక్కడ మరొక విషయం ఏంటంటే సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వారికి గుంటూరు డిస్టిక్ Salary బిల్లు జమ అయినట్టు మెసేజ్ రావడం జరిగింది. సో సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెక్ చేసుకోండి, మీ యొక్క Salary బిల్లులు జమ అవుతున్నాయి. ఇక మరొక బిల్ స్టేటస్ చెక్ చేసినట్లయితే batch number batch number Vijayawada west అండి. సో విజయవాడ వెస్ట్ వాళ్ళకు బిఎన్ బ్యాచ్ నెంబర్స్ అయితే అలాట్ అయ్యాయి. సో ఈ బిల్లులన్నీ వన్ ఆర్ టూ అవర్స్లోనే జమ అవుతాయి అన్నమాట. ఇంకపోతే కావలి, అలాగే పిఠాపురం, గుంటూరు, తిరుపతి ఇవన్నీ కూడా ఈ కుబేర్ స్టేజ్లో ఉన్నాయి. ఈరోజు సాయంత్రం కల్లా లేదంటే రేపు మార్నింగ్ జమ అవుతాయండి. చెప్పాను కదండి. సో ఈ కుబేర్ అనే సిస్టమ్ సాఫ్ట్వేర్ అప్డేట్ ప్రకారము సో ర్యాండమ్గా కొంత కొంతమందికి అయితే జమ అవుతాయి. కాబట్టి ఆ ప్రాసెస్లో ఈరోజు ఈవినింగ్ అవ్వచ్చు, లేదంటే రేపు మార్నింగ్ అవ్వచ్చు, ఖచ్చితంగా జమ అవుతాయి. ఇక కొంతమంది పేసిప్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలని అడుగుతున్నారు. సో ఫ్రెండ్స్, పేసిప్ ఏం లేదండి, మీరు గూగుల్లోకి వెళ్ళి పెన్షనర్ అయితే మీరు సిఎఫ్ఎంఎస్ అనేది టైప్ చేయండి. టైప్ చేసిన తర్వాత మీకు ఒక లేదంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తానండి, అక్కడ మీరైతే చెక్ చేసుకోవచ్చు. గూగుల్ ద్వారా అయినా కూడా మీరు సిఎఫ్ఎంఎస్ అని టైప్ చేసి ఎంటర్ చేసిన తర్వాత ఆ బిల్ నెంబర్ చెక్ చేసుకున్న దానికి నిధి అనే Website ఓపెన్ అవుతుంది అనమాట. సో అక్కడైనా మీరు చెక్ చేసుకోగలరు. పల్నాడు, అలాగే ఎలమంచిలి, అనకాపల్లి, తాడేపల్లిగూడెము, కర్నూలు, రంపచోడవరం, కంభం, రాజంపేట, తాడేపల్లిగూడెము, సో సీతమ్మధార సీతమ్మధారలో సో ఇవన్నీ మనకు ఇప్పుడు చెప్పుకున్నవన్నీ ఈ అండి. సీతమ్మధారలో పెన్షన్ సంబంధించి క్రెడిట్ అయ్యాయి. బోత్ అంటే ఫ్యామిలీ పెన్షన్ మరియు సర్వీస్ పెన్షన్స్ జమ అయినట్టు మన మిత్రులు తెలియజేశారు. ఇక పలమనేరు, విజ విజయనగరము, అన్నమయ్య డిస్టిక్ సంబంధించి రాజంపేట ఇవన్నీ ఈక్వల్ స్టేజ్లో ఉన్నాయండి. మరొక బిల్లు బ్యాచ్ నెంబర్ భీమవరంలో బిల్లు అయితే బ్యాచ్ నెంబర్స్ అలాట్ అయ్యాయి. బిఎన్ఓ సో ఇవన్నీ కూడా వన్ ఆర్ టూ అవర్స్లో జమ అవుతాయి. పిఠాపురము సంబంధించి ఈకుబైరు, రా రాజమండ్రి, నూజివీడు, సీతమ్మ ధార, వినుకొండ ఈ ఇవన్నీ కూడా మనకు ఈక్యుబర్ స్టేజ్లో ఉన్నాయండి బిల్స్ అన్ని. సో ఈ బిల్స్ అన్ని మనకు ఈక్యుబర్ స్టేజ్ అన్నమాట. ఈరోజు లేదంటే రేపట్లో జమ అయ్యే అవకాశం అయితే ఉంది. సో మనం ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈరోజు ఆగస్టు ఫస్ట్ అండి. సో బిల్లులు అయితే ఉదయము మార్నింగ్ నుంచే, సో బిల్లులు ఉదయము పది గంటల నుంచి జమ అవుతూ వస్తున్నాయండి. సో ఇంతకు ముందే జమ అవుతున్నాయి. ఇక ఈరోజు దాదాపుగా ఒక సెవెంటీ పర్సెంట్ బిల్లులు అయితే జమ అవుతాయండి. సో ఇది ఇప్పటి వరకున్న తాజా సమాచారము. మరింత సమాచారంతో మళ్ళీ ఒక వీడియో చేస్తాను. సో వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు కనుక జీతాలు కానీ పెన్షన్ కానీ జమ అయినట్లయితే దయచేసి కామెంట్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి. Thank you for watching this video.